భూమి సర్వే కోసం 40 వేలు లంచం తీసుకొని కొలతలకు రాకుండా వాయిదా వేస్తున్న ప్రభుత్వ సర్వేయర్ను నడిరోడ్డుపై రైతు నిలదీసిన ఘటన శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే, కదిరి మండలం కాల సమయంలో గ్రామానికి చెందిన రైతు భాష తన భూమిని సర్వే చేయాలని దరఖాస్తు చేసుకున్నాడు. ఇందుకోసం సర్వేయర్ సహాయకులకు 40 వేల రూపాయలు లంచం ఇచ్చాడు. నెలలు గడుస్తున్నా భూమిని కొలతలు వేసేందుకు సర్వేయర్ వాయిదా వేస్తుండటంతో ఆ రైతు ఆవేదనతో మండల సదరు సర్వేయర్ను ఆవేదనతో దుర్భాషలాడాడు. రైతులను ఇబ్బంది పెడుతున్న మండల సర్వేయర్ ప్రభంజన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరుకున్నట్లు రైతు భాష తెలిపారు.
రండి సార్, చూపిస్తున్నారు. మీరు ఎందుకు రారు? నేను మంచిగా ఉంటే మంచి, చెడుకు వచ్చినాను అనుకో, మళ్ళా నా అంతా గలీజ్ నా కొడుకుంటాడు.
ఎందుకు రాడానా?
మూసుకొని రావాలి ఆఫీస్ కాడికి అని చెప్తే వచ్చేయాలా?
ఎందుకు రా చెప్పు నువ్వు.
ఏం 40,000 ఏమన్నా మన తెగిన సొమ్ము. ఆఫీస్ కాడికి రండి. ఆ? మాటలు ఇట్లా మాటలు చెప్పినా అనుకోండి సార్, మర్యాద దక్కదు, మర్యాద దక్కదు.
నువ్వు చెప్పాయా? నువ్వు ఏడు చూపి, ప్రూఫ్ చూపి, నోటికి వచ్చినట్లు మాట్లాడదు.
వీడియో తీసినాము, నువ్వు లేదనుకోవద్దు. నీ ఎట్లా వల్ల నేను చాలా మంది చూసినాను నేను. నీ ఎట్లా వల్ల కాల వీడియో లేదనుకోవద్దు నువ్వు.
వద్దాం బా, పోదాం పోదాం బా,
ఏమే, నేను వీడియో చూపిస్తా, వీడియో వేయించుకుంటా. ఏం మీరేమో ఎవరికి ఇచ్చినారు అట్లా అని అడిగితే గమ్మున అయిపోయే రకం కాదు.
పోదాం బా, పోదాం బా, పోదాం బా, ఆఫీస్ దగ్గర మాట్లాడదాం బా.
మీరు పని మంచి తీసుకోలే, 40,000 లెక్క తీసుకోలే. మీరు తీసుకున్నారా లేదా, ఎవరికి ఇచ్చినారని చెప్తారా మీరు?
సార్, ఆఫీస్ పోదాం బా.
అది కాదు సార్, పోదాం మాకే, మీరు తీసుకోలేదు, ఎవరికి ఇచ్చినారంటారా మీరు?
నువ్వేమన్నావు?
ఆ?
తహసీల్దార్కి పోదామన్నావు కదా, పోదాం.
పోదామన్నాను నేను.
ఈడ అవసరం లేదా బజారంలో?
మీరు లెక్క ఎందుకు తీసుకోలేదని చెప్పినారు?
బజారంలో అవసరం లేదు.
మీరు లెక్క ఎందుకు తీసుకోలేదని చెప్పినారు సార్? అని చెప్పండి నాకు.
సన్నగా.
సార్ లేదు సార్, సన్న కాదు. మీరు చెప్తా మీరు ఒక మట్ట కుట్టింటే మీరు తీసుకోలేదని ఎందుకు చెప్తారు సార్ లెక్క మీరు? నేను మా నాయన మట్ట కుట్టినానని మీకు చెప్తాను నేను 40,000 లెక్క ఇచ్చినానని.
సార్ దగ్గర పోదాం బా,
మీరు మీ నాయన మట్ట కుట్టింటే ఒప్పుకోండి. ఎందుకు ఒప్పుకోండి మీరు?
సార్ దగ్గర పోదాం బా.
ఎవరు సంబంధించి సార్ కాడికి పోదాం రండి, సార్ కాడికి పోదాం రండి. నేను పిలుస్తానే మీకు సార్ కాడికి రండి అని. నేను రాను, వాళ్ళ చేస్తా. ఎన్ని నెలల నుంచి మీరు రోజు పోదాం రండి పంపించేది దెంగులు పోయేది. నేను ఆటోలో పంపిస్తా ఆయనకి. రండి. ఒక దినం రెండు దినాలు మర్యాద నిలబెట్టుకోవాలా సార్ మనిషి.